డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగన్ జన్మదిన వేడుకల్లో వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ పాల్గొని వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా ప్రజలకు మంచి పాలన అందించడం లేదని తెలిపారు. చంద్రబాబు రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తామని, విద్యుత్ ఛార్జీలు పెంచామని హామీ ఇచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచి మాట తప్పారని అన్నారు. ఈ నెల ఇరవై ఏడవన వైసీపీ పార్టీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున చేపట్టే విద్యుత్ ఛార్జీలు పెంపు వ్యతిరేక నిరసన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday dear Jagananna. Happy birthday to you. చెప్పండి. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday dear Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్. సూర్యప్రకాష్ గారి నాయకత్వం, బోస్ గారి ఆధ్వర్యంలో సూర్యప్రకాష్ గారి నాయకత్వం, కార్యకర్తల ఐక్యత. కొద్దిగా పెట్టండి అలాగే.
అలాగే శ్రీధర్ గారు, టౌన్ అంతా టౌన్ అంతా శ్రీధర్ గారు.
అలాగే అలాగే.
బాబా సెల్లవరమ్మా.
ఏమండి, దయచేసి నాయకులు సూర్యప్రకాష్ గారికి కేక్ పెట్టి సూర్యప్రకాష్ గారితో కేక్ తిన్న వాళ్ళందరూ కొంచెం పక్క వస్తే మిగతా వాళ్ళందరూ వన్ బై వన్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఫోటోకి వస్తారు, కేక్ తీసుకుంటారు అందరూ కూడా. కార్యకర్తలు నాయకులు ఒకసారి ఫోటోకి రండి. స్వామి గారు రావాలి.
అమ్మా ఒక్కసారి లేడీస్ కి పంపించండి బాబు. లేడీస్ ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకుంటే ఏమంటే బాబు మీరు వెళ్తారా?
ఓకే.
కంగారు పడకండి.
ఏమండి తర్వాత.
ఓకే, చాలు చాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఇంత ఘనంగా జరిపినందుకు గంగవరం మండలం రండి అమ్మా. ఫస్ట్ గంగవరం మండలం రండి. వచ్చేయండి.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా అందరి అభిమాన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నటువంటి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాం. కేక్ కటింగ్ కానీ, వివిధ సేవా కార్యక్రమాలు, ఇప్పుడే ద్రాక్షారంలో పేదలకు దుప్పల పంపిణీ కార్యక్రమం కానీ అన్నీ కూడా చేపట్టాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన కానీ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి పరిపాలనలో కానీ ఒకసారి వ్యత్యాసం గమనించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు చేశారో, ఎన్నికల మేనిఫెస్టోనే ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా భావిస్తానని చెప్పి, తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని, అంటే ప్రతి వాగ్దానాన్ని అమలు చేసిన తర్వాతే నేను ఎన్నిక వెళ్తానని చెప్పి అమలు చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవం, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడాం, అంతకన్నా ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా సుదీర్ఘంగా, కానీ ఏనాడు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ పోరాటం చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఓడాం కాదంటలేదు, కానీ ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు నెలలు అవుతుంది. ఆనాడు జ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం అంతా పర్యటించి నేను రైతులకి ఇంత మేలు చేస్తాను, ఏటా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాను, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలపై ఉన్నటువంటి విద్యుత్ భారాలు అదన భారాలు నేను మోపబోను, గత ప్రభుత్వాలన్నీ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచేసింది, ఈ ప్రభు మేము వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా పెంచబోము, అవసరమైతే తగ్గిస్తాం అని అనేక రకాలుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రం అంతా తిరిగి తీరా ప్రజల్ని నమ్మబలికి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో ఏం చేశారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా సాధారణంగా ఆరు నెలలు కదా సమయం పరిపాలన చేసి మేము ఆరు నెలలు అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు రోడ్లపైకి వచ్చి అని అనేక రకాలుగా అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలందరూ ఒకటి గమనించాలి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏ హామీలు ఇచ్చారు, అమలు చేశారా లేదా? ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ హామీలు ఇచ్చారు, అమలు చేస్తున్నారా లేదా అందరూ కూడా గమనించాలి. ఇవన్నీ అమలు చేయట్లేదు కాబట్టి రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆరు నెలల సమయం మా నాయకుడు ఒక సంవత్సరం తర్వాతే అన్నారు. కానీ ఈ ప్రభుత్వ తీరు విధానాలతో ఇంకా పోరాటం చేయాలని తత్వం నిబద్ధత ఉండాలి కాబట్టి, పోరాటం చేయాలి కాబట్టి, పోరాటం చేస్తే కానీ ఈ ప్రభుత్వం దిగిరాదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరు నెలల కాలం తర్వాత పరిపాలన తర్వాత మొన్ననే పదమూడో తారీఖున రైతులకు సంబంధించిన అంశాన్ని తీసుకుని పోరాటం చేయడం జరిగింది. ఎందుకు చేశాం? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం కింద నేను ఇస్తానని చెప్పి రైతులను నమ్మబలికి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వారి రైతులందరినీ నట్టేటా మోసం చేస్తే వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో మొన్న అన్ని జిల్లాల కార్యాలయంలో అన్ని జిల్లాల్లో కూడా మేము రైతుల తరఫున పోరాటం చేశాం. రాబోయే ఇరవై ఏడో తారీఖున ఏదైతే రాష్ట్రంలో ఎన్నికల ముందు విద్యుత్ ధరలు పెంచబోం, అవసరమైతే తగ్గిస్తామని చెప్పి తీరా రాష్ట్ర ప్రజలను మోసం చేసే అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై ఇరవై ఏడో తారీఖున ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విద్యుత్ ధరలకు వ్యతిరేకంగా మేము పెంచిన విద్యుత్ ధరలు పెంచినందుకు వ్యతిరేకంగా మేము నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఇవన్నీ కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. ఖచ్చితంగా నిరంతరం ప్రజల్లో ఉండి పోరాడతాం.
రా రాబోయే ఎన్నికల్లో మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి తిరిగి అధికారంలోకి వస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరొకసారి మా అభిమాన నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.